హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు ఒక కథగా కార్తీక పురాణాన్ని కార్తీక పురాణం అయితే తెలుసుకుంటున్నాం. ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు అధ్యాయంకి స్వాగతం అండి. ఇరవై తొమ్మిదవ అధ్యాయం కన్యాదానం యొక్క మహత్యం తెలి తెలియజేస్తుంది మనకు. నిన్న మనం విన్న నిన్న చేసినటువంటి వీడియోలో భార్య చేసిన కార్తీక వ్రతం వలన భర్తకు సద్గతి లభించిన కథ. తర్వాత వశిష్ఠుడు జనక మహారాజుతో మాట్లాడుతూ గృహస్థ ధర్మంలో అత్యంత ముఖ్యమైనది దానాల్లో దానాలలో ఒకటైన కన్యాదానం ఎంతో గొప్పదని మరియు కార్తీక మాసంలో దాని ప్రాముఖ్యత వివరిస్తూ ఈ కథను చెప్పడం ప్రారంభించాడు. దానం యొక్క ప్రాముఖ్యత. వశిష్ఠుడు మొద మొదట దానంలో ముఖ్యమైనది గోదానం, భూదానం, కన్యాదానం అని వివరి వివరిస్తారు. వీటిలో అత్యంత ముఖ్యమైనది ముఖ్యమైన అత్యంత ముఖ్య వీటిలో కన్యాదానం అత్యంత ముఖ్యమైనది అన్ అంటారు. కన్యాదానం యొక్క కథ. పూర్వము ప్రతిష్టాన ప్రతిష్టానపురం అనే నగరంలో ఒక ధర్మబద్ధమైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిరంతరం యజ్ఞాలు, దానాలు, ధర్మాలు చేస్తూ ఉండేవాడు. అతనికి వివాహం వివాహ వయసుకు వచ్చిన ఒక అందమైన కూ అందమైన సద్గుణవంతురాలైన కూతురు ఉండేది. ఉత్తమ వరుడి కోసం అన్వేషణ. ఆ బ్రాహ్మణుడు తన కూతురు ఉత్తమ గుణాలు, ధర్మనిష్ట కలిగిన ఆ బ్రాహ్మణుడు తన తన కూతురును ఉత్తమ గుణాలు, ధర్మనిష్ఠుడు ఆ బ్రాహ్మణుడు తన కూ కుమార్తెను ఉత్తమ గుణాలు, ధర్మనిష్ట కలిగిన వరుడికి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం అనేక ప్రాంతాలు తిరుగ తిరిగాడు. యోగ్యుడైన వరుడు చివరకు చివరకు అతడుకు అన అనావాద్యుడు అనే ఉత్తమ గుణాలు కలిగిన ఒక బ్రాహ్మణ యువకుడు చూ బ్రాహ్మణ యువకుడిని చూసి చూశాడు. ఆ యువకుడు ధర్మనిష్టలో, విజ్ఞానంలో ఎంతో గొప్పవాడు. కార్తీక మాసంలో కన్యాదానం. కార్తీక మాసంలో కన్యాదానం. తన కూతురి కూతురిని ఇవ్వడానికి ఆనందంగా నిశ్చయించుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు లేదా కార్తీక మాసంలో శుభముహూర్తాలు చూసి అత్యంత అత్యంత వైభవంగా శాస్త్రోక్తంగా శాస్త్రోక్తంగా కన్యాదానం చేశాడు. కన్యాదాన ఫలం. కార్తీక మాసంలో శుభ శుభముహూర్తంలో యోగ్యుడైన వరునికి వరుడికి కన్యాదానం చేసిన కారణంగా ఆ బ్రాహ్మణుడికి అపారమైన పుణ్యం లభించింది. దానాల్లో కన్యాదానం అత్యంత శ్రేష్టమైనది కాగా దాన్ని కార్తీక మాసంలో చేయడం చేయడం వలన ఆ పుణ్యం అక్షయమైంది. సద్గతి. చివరికి ఏం జరిగింది? సద్గతి. ఆ బ్రాహ్మణుడు తన జీవితాంతం ధర్మాన్ని ధర్మ ధర్మాన్ని ఆచరించి వృద్ధాప్యంలో మరణించినప్పుడు అతని అతని కన్యాదానం ఫలం కన్యాదాన ఫలం. కార్తీక మాసంలో దీక్ష ఫలంగా దీక్ష ఫలం కారణంగా అతడు విష్ణులోకానికి వెళ్ళి ఉత్తమ సద్గతి పొందాడు. అతనితో పాటు అతని వంశంలో అనేక తరాల వారు తరాల వారికి కూడా ఆ పుణ్యం యొక్క ఫలం లభించింది. ఈ కథ కార్తీక మాసంలో కార్తీక మాసంలో చేసే దానాలు, ముఖ్యంగా కన్యాదానం యొక్క గొప్ప మహిమను వివరిస్తుంది కదా. ఈ మాసంలో ధర్మబద్ధంగా ఏ చిన్న దానం చేసినా అది కొండంత ఫలితాన్ని ఇస్తుందని స్పష్టమవుతుంది. రేపటి ఇరవై తొమ్మిది రేపటి రోజున కార్తీక మాసం పూర్తవుతుందండి. రేపటి ముప్పై రోజు కథతో మళ్ళీ కలుసుకుందాం. ఈ కథ కనుక నచ్చినట్లయితే మీకు ఒక లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you for watching. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదములు.